ap liquor స్కామ్కి సంబంధించి ఇప్పుడు కీలకంగా కొన్ని ప్రశ్నలు అయితే తెరపైకి వస్తున్నాయి. ఏదైతే 10 నెలల క్రితం ప్రారంభమైనటువంటి ఈ liquor scam విచారణ ఇప్పుడు ఒక కొలిక్కైతే వచ్చింది. అయితే తొలుత ఈ కేసుకు సంబంధించి ఎండి వాసుదేవరెడ్డి, మాజీ ఎండి అప్పటి బేవరేజెస్ కార్పొరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎండి వాసుదేవరెడ్డి ఈ మొత్తాన్ని కూడా చక్కదిద్దినటువంటి విషయం. మరి దీనికి సంబంధించి ఈయన కేంద్ర సర్వీసుల్లో ఉన్నా కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అతన్ని కావాలని మరీ తాను విధుల్లోకి తీసుకొచ్చాడు. ఈ బాధ్యతలన్నీ కూడా ఈ బేవరేజెస్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ని మొత్తాన్ని కూడా ఆయన చేతిలో పెట్టారు. ఈ ఆపరేషన్స్ మొత్తం ఏవైతే ఉన్నాయో మద్యం పాలసీని మార్చేయడంతో పాటుగా ఈ ఆపరేషన్స్ మొత్తాన్ని కూడా ఈ వాసుదేవరెడ్డి కనుసన్నల్లోనే నడిచేలా రూపొందించుకున్నారు. రూపొందించుకున్న తర్వాత గవర్నమెంట్ కుప్పకూలిపోయింది. ఆ తర్వాత కొత్త గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు దీనిపై చాలా సీరియస్గా కాన్సన్ట్రేట్ చేశారు. చేసిన తర్వాత తొలుత ఎవరైతే ఇది ప్రభుత్వం నిర్వహిస్తుంది కాబట్టి ప్రభుత్వ అధికారులను మాత్రమే దీనిలో తొలుత విచారించాల్సి ఉంది. అందుకు అనుగుణంగానే వాసుదేవరెడ్డిని ముందు విచారణకు పిలిపించుకున్నారు. పిలిపించుకున్న తర్వాత అతన్ని చాలా ఇబ్బందులు పెట్టారని ఏదైతే 3 సార్లు తను న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించారు. ఏ పాపం తెలియని దీనిలో తప్పులేమీ జరగలేదు, కానీ తనను బలవంతంగా ఏదైతే ఛార్జ్షీట్లో ఏదైతే రిమాండ్ రిపోర్ట్లో సంతకాలు పెట్టమని కానీ ఇతరత్ర అంశాలపై తను ఒత్తిడి తీసుకొస్తున్నారని న్యాయస్థానాన్ని కూడా 3 సార్లు సంప్రదించారు. ఏదైతే విచారణ సంస్థలకు ఏదైతే అధికారులకు అయినా ఏమాత్రం కూడా సహకరించట్లేదని ఇటువైపు అధికారులు కూడా వారించడం జరిగింది. అయినా కూడా ఎట్టకేలకు తనను రిలీవ్ చేయాలని న్యాయస్థానాలను సంప్రదించిన మరి అధికారులను అలాగే ప్రభుత్వానికి వేడుకున్న ఆయన ఏమాత్రం కూడా ఆయన మీద ప్రభుత్వం కనికరించలేదు. చివరకు మరి కాంప్రమైజ్ అయ్యారనుకోవాలి, అప్రూవర్గా మారారనేటటువంటి వార్తలు కూడా అప్పట్లో వచ్చాయి. వాసుదేవరెడ్డి అప్రూవర్గా మారిన నేపథ్యంలోనే ఆయన్ని ప్రభుత్వం రిలీవ్ చేసిందనేటటువంటి వార్తలు బలంగా వినిపించాయి. మరి ఆ తర్వాత వాసుదేవరెడ్డి తర్వాత స్థానంలో ఉన్నటువంటి కీలక స్థానాల్లో ఉన్నటువంటి హెచ్ఓడిస్ వారెవరిని కూడా ఇంకా ప్రభుత్వం టచ్ చేయలేదు. మరి అధికారులు ప్రభుత్వం నిర్వహించేటటువంటి మద్యం పాలసీ మొత్తంలో అధికారులది చాలా చాలా కీలక పాత్ర. అధికారులు మొత్తం కూడా ప్రభుత్వం కనుసన్నలోనే నడవాల్సింది. కానీ ఇందుకోసం రూపొందించినటువంటి కొంతమంది వైసీపీ కీ లీడర్స్ కూడా దీనిలో ప్రమేయం ఉంది కాబట్టి అయితే అధికారులను వదిలిపెట్టేసి ఇప్పుడు ప్రభుత్వం కేవలం ఏదైతే ప్రత్యర్థి పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు మాత్రమే అరెస్ట్ చేస్తుంది. మరి దీనికి తోడు ఏదైతే అప్పట్లో ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి నారాయణ స్వామిని కూడా ఇంతవరకు అది సిట్ అధికారులు ఏదైతే అరెస్టు చేయలేదు, అతన్ని విచారించలేదు. అయితే రేపో మాపో ఈ కేసుకు సంబంధించి ఫైనలైజ్ కాబోతుంది. ఏదైతే ఇప్పటికీ ఏదైతే టాప్లో చూసుకున్నట్టయితే రెండో ఏదంటే A4 నిందితుడైనా మిథున్ రెడ్డి A4 నిందితుడుగా ఉన్నా కూడా ఇతని దగ్గర నుంచి దాదాపుగా 256 మంది సాక్షులను విచారించినటువంటి సిట్ అధికారులు ఇప్పుడు ఏకంగా మిథున్ రెడ్డి వరకు వచ్చేసింది. మిథున్ రెడ్డే దీనిలో మాస్టర్ మైండ్, ఏదైతే లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి అంశంలో మాస్టర్ మైండ్గా చెప్తున్నారు. మరి ఈ మాస్టర్ మైండ్కి సంబంధించి దగ్గరలో ఉన్నటువంటి నేత ఎవరంటే ఆ బిగ్ బాస్. ఆ బిగ్ బాసే జగన్మోహన్ రెడ్డిగా ఇక్కడ అందరికీ కూడా అర్థమవుతున్నటువంటి అంశం. మరి అయినా కూడా ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి నారాయణ స్వామి దీనిలో ఏమాత్రం కూడా ప్రమేయం లేదన్నట్టు ఇప్పుడు తాజాగా ఏదైతే ఎంత జరిగినా కూడా అధికారులపై పెద్దగా కాన్సన్ట్రేషన్ లేదు ఏదైతే ప్రభుత్వ విచారణ సంస్థలకు. మరి అలాగే ఎక్సైజ్ శాఖ మంత్రిని కూడా పరిగణలోకి ఇంతవరకు తీసుకోలేదు. దీనిపై కొన్ని అపోహలు వస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు నారాయణ స్వామిని కూడా తాజాగా విచారణకు రమ్మని కోరారు. మరి నారాయణ స్వామిని విచారణకు రమ్మన్నప్పుడు మరి ఇదేదో కంటి తుడుపుగానో లేదంటే అధికారులను అవేదైతే ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి బేవరేజెస్ మొత్తానికి సంబంధించి అధికారుల విచారణ లేదు, అలాగే కనీసం ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి ఒక మంత్రిని కూడా విచారించినటువంటి పరిస్థితి ఉండడంలో విచారణపై కొన్ని ప్రశ్నలు అలుముకుంటున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా నారాయణ స్వామిని విచారణకు పిలిచారు. మరి ఏది ఏమైనా ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మొత్తము చూస్తే ఏదైతే అరెస్టులు జరుగుతున్న వైనాన్ని వైకాపా నేతలైతే దీనిపై సీరియస్గా ఖండిస్తున్నారు. ఇదంతా స్క్రిప్టెడ్ అరెస్టులు, అలాగే ఇవి నిలిచేవి కావని వీరు చెప్తుంటే ఏదైతే ప్రజల సొమ్మును దోచేసిన వారిని వదిలిపెట్టమని ఇటువైపు కూటమి ప్రభుత్వం చెప్తోంది. ఏది ఏమైనా అరెస్టులు అయితే జరుగుతున్నాయి. మరి దీనికి సంబంధించి ప్రాథమికంగా ఉన్నటువంటి ఆధారాలను కోర్టుకు ప్రొడ్యూస్ చేసిన నేపథ్యంలో న్యాయస్థానాలు అయితే కనుక విచారణకు ఆటంకం కలగకూడదనే నేపథ్యంలోనే వీరందరినీ కూడా రిమాండ్కి పంపిస్తుంది. మరి అసలు విచారణ ఏదైతే న్యాయస్థానంలో అసలు విచారణ ప్రారంభమైనప్పుడే నిజానిజాలు వెలుగు చూస్తాయి. మరి అప్పటి వరకు జరుగుతున్న పరిణామాలన్నింటినీ కూడా ప్రజలు కళ్ళప్పగించి చూడక తప్పదు.